Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి పట్టణంలో tdp జాతీయ ఉపాధ్యక్షుడు బొల్లినేని వెంకట రామారావు స్థానిక చెంచురామయ్య అతిథి గృహంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
हैं, पापी ही मौला, गुनाह कर कर के गुनाह के दलदल में फंस चुके हैं। मौला तेरा फजल रहा, तूने ईमान दिया, हज़रत मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के उम्मत में पैदा फरमाया। मौला आखिरी सांस तक ईमान पर जमे रहने की तौफीक अता फरमा। मौला हर कुछ करने वाले ज़ात तेरी है, पैदा करना तेरी कुदरत है, खिलाना तेरी कुदरत है, हिदायत देना तेरी कुदरत है, मौला रुलाना तेरी कुदरत है, जिताना भी तेरी कुदरत है। मौला सब कुछ करने वाले ज़ात तेरी है। मौला तेरे।
ఈరోజు ఉదయగిరి హెడ్ క్వార్టర్లో ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందుకి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా రంజాన్ ఈద్ ముబారక్ తెలియజేస్తూ, గతంలో ఒక నెల రోజుల క్రితం ఉదయగిరి హెడ్ క్వార్టర్లో నేను గ్రామ ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. ఇంకా అవన్నీ నా మనసులో మెదులుతున్నాయి. ఇప్పుడు ఆయన చెప్పడం జరిగింది, ఉదయగిరి హెడ్ క్వార్టర్లో ఏమేమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుగుదేశం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తా అని చెప్పే సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నా కళ్ళారా ప్రతి ఇంటికి నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఇళ్ళు ఇంటింటికి వెళ్ళి తిరిగి చూశాను కాబట్టి నాకు క్షుణ్ణంగా తెలుసు ఇక్కడ పరిస్థితులన్నీ. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇక్కడ ఏ సమస్యలున్నా కూడా పరిష్కరిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.